Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
బ్రెజిల్ నుంచి విశాఖ పోర్టుకు లక్షల కోట్ల విలువైన డ్రగ్స్ దిగుమతి అయ్యింది అంటూ వస్తున్న వార్తలు ఇప్పుడు వైరల్గా మారాయి. ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఈ విషయం పెను సంచలనంగా మారింది. ఈ సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తన అధికారిక ట్విట్టర్ అకౌంట్లో ఈ వ్యవహారంపై స్పందించింది. ఇందులో భాగంగా ఈ డ్రగ్స్తో బయటపడిన దొంగలతో TDP నేతలకు నేరుగా లింకులు ఉన్నాయని తెలిపింది. అవును, లక్షల కోట్ల విలువైన 25,000 కిలోల డ్రగ్స్ కంటైనర్ విశాఖ పోర్టుకు చేరిందనే వార్త ఇప్పుడు ఏపీలో తీవ్ర సంచలనమవుతోంది. ఈ నేపథ్యంలో ఈ వ్యవహారంపై స్పందించిన వైఎస్ఆర్సీపీ విశాఖ తీరంలో దొరికిన 25,000 కేజీల డ్రగ్స్తో బయటపడిన దొంగలతో అడ్డంగా దొరికిన TDP నేతలు, ఈ డ్రగ్స్ స్కామ్లో TDP నేతలకు నేరుగా లింకులు అంటూ ట్వీట్ చేసింది. దీనికి కొన్ని ఫోటోలను కూడా జోడించింది. ఇదే క్రమంలో TDP నేతలు దామచర్ల సత్య, లావు శ్రీకృష్ణదేవరాయలు, రాయపాటి జీవన్లతో పాటు నిందితుడు కోటయ్య చౌదరికి దగ్గర సంబంధాలు. కాగా దామచర్ల సత్య TDP అధినేత చంద్రబాబుకి అత్యంత ఆప్తుడు అన్న విషయం అందరికీ తెలిసిందే. ఈ కేసులో నారా లోకేష్ చంద్రబాబుకి నేరుగా సంబంధం ఉండే అవకాశం ఉంది. అందుకే ముందే ఉలిక్కిపడి వరుసగా ట్వీట్లు చేసిన అబ్బా కొడుకులు అని ఈ ట్వీట్ని కంటిన్యూ చేసింది. ఈ సందర్భంగా సంధ్య ఆక్వా కంపెనీ ప్రతినిధులు TDP నేతలతో ఉన్న ఫోటోలను షేర్ చేసింది వైసీపీ. అంతకుముందు విశాఖలో దొరికిన డ్రగ్స్ విశాఖకు చెందిన సంధ్య ఆక్వా ఎక్స్పోర్ట్ సంస్థకు చెందిందని, దాని ఎండీ కూనం వీరభద్రరావు కాగా డైరెక్టర్ కూనం కోటయ్య చౌదరిగా గుర్తించారు. ఇప్పుడు చెప్పు చంద్రబాబు, వీళ్ళు మీ TDP కి చెందినవారు కాదా? వీళ్ళు ఎవరికి బంధువులు? నీకా నీ కొడుక్కా అంటూ ట్వీట్ చేస్తూ కంపెనీ ప్రొఫైల్ స్క్రీన్ షాట్ ని పోస్ట్ చేసింది. కాగా వైసీపీ చేసిన ట్వీట్లో Sandhya aqua company CEO Koonam Kotaiah Chowdary, TDP MP అభ్యర్థి లావు శ్రీకృష్ణదేవరాయలు చంద్రబాబుకి సన్నిహితంగా ఉండే దామచర్ల సత్యతో అత్యంత సన్నిహితంగా ఉన్న ఫోటోలను షేర్ చేయగా అవి ఇప్పుడు నెట్టింట హాట్ టాపిక్గా మారాయి.